సభ్యులను
కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని.
సోదరి సోదరులారా, ఈ రోజు అప్రజాస్వామికంగా ఇవాళ ఏదైతే ఆ దాడికి సంబంధించిన వివరాలు వీరిని భారతదేశ చరిత్రలో లేని విధంగా చర్యలకు పాల్పడుతున్న మోడీ విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు వామపక్ష పార్టీలు నిరసన తెలియజేయాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఈ నిరసన కార్యక్రమాలు ఉపంద జిల్లా నాయకత్వానికి, ఐలయ్య గారికి, అదేవిధంగా ఆలావత్ విద్యా నాయక్ గారికి, సిపిఎంఎల్
బీజేపీ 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 ఎత్తివేయాలి ప్రతిపక్ష ఎంపీల సస్పెన్షన్ వెంటనే కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని, వ్యతిరేకిద్దాం నియంతృత్వాన్ని, వ్యతిరేకిద్దాం మోడీ ప్రభుత్వ నియంతృత్వాన్ని, వ్యతిరేకిద్దాం మోడీ ప్రభుత్వ నియంతృత్వ విధానాలను.
డిసెంబర్ పదమూడవ తేదీ నాడు పార్లమెంటు పైన అగంతకులు లోనికి దూసుకొచ్చి దాడి చేస్తూ ఉంటే ఈ దాడి ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరి ప్రమేయం ఉంది, దీనిపైన ప్రధానమంత్రి, హోంమంత్రి ఉభయ సభల్లో ప్రకటన విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ లోక్సభలో, రాజ్యసభలో ఎంపీలంతా కూడా ఆందోళన చేసి అడిగితే, డిమాండ్ చేస్తే ఈ డిమాండ్ను జీర్ణించుకోలేనటువంటి అమిత్ షా, మోడీలు, బీజేపీ ప్రభుత్వం ఆ సభ్యులందరినీ సస్పెన్షన్కు గురి చేశారు. పార్లమెంటులో, రాజ్యసభలో నిన్నటి వరకు నూట నలభై ఆరు మందిని సస్పెన్షన్ చేశారు. కానీ ఈ సస్పెన్షన్ ఎందుకు చేశారు? ప్రత్యామ్నాయ మార్గాలు అడుగుతూ అడిగేటువంటి ప్రతిపక్ష ఎంపీలు లేదా ఎందుకు జరిగింది, ప్రజలకు సమాధానం చెప్పాలని అడిగితే ప్రశ్నకు సమాధానం లేని, సమాధానం ఇవ్వలేనటువంటి ప్రధానమంత్రి అమిత్ షాలు ఇవాళ ఇవాళ ఆ ప్రభుత్వం వీళ్ళని సస్పెన్షన్ గురి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికి కూడా ప్రభుత్వం నోరు మెదపడం లేదు. పార్లమెంట్లో మాట్లాడిన అంశాలు, మాట్లాడాల్సిన అంశాలు పార్లమెంట్లో మాట్లాడకుండా, ఉభయ సభల్లో చెప్పకుండా ఇవాళ బయటికి వచ్చి మా మారేడు మసిపూసి మారేడుకాయ చేసే పద్ధతుల్లో, దాన్ని తప్పుదోవ పట్టించే పద్ధతుల్లో ఆ ఘటనను వాళ్ళు చెప్తా ఉన్నారు. రాజ్యాంగ సంస్థను గౌరవించకుండా రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి పార్లమెంట్ సభ్యుల్ని రాజ్యసభ సభ్యులు ఎందుకు అక్కడ మాట్లాడతారు? సమస్యల మీద మాట్లాడతారు, ఏ సమస్య ఉన్నా మాట్లాడతారు, మాట్లాడేటువంటి హక్కు ఉంది, మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలి. కానీ మాట్లాడనీయకుండా, సమాధానం చెప్పకుండా తీవ్రంగా ఇవాళ మొత్తం కూడా ఈ సభలను ధ్వంసం చేసే పద్ధతిలో, డెమోక్రసీని ధ్వంసం చేసే పద్ధతిలో, ప్రజాస్వామ్యాన్ని కూని చేసే పద్ధతిలో ఈ ప్రభుత్వం అనేక సార్లు వ్యవహరించింది. ఇవాళ చివరికి రెండు వేల ఇరవై మూడు చివరి రోజుల్లో ప్రభుత్వానికి దగ్గర పడ్డది, కాలం దగ్గర పడ్డది. అయినా తన పద్ధతి మార్చుకోకుండా ఇవాళ అదే పద్ధతిని కొనసాగిస్తూ నియంతృత్వ పోకడలతోటి ఒక రాజరిక పాలనలాగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నట్టు నేపథ్యంలో ఇవాళ ఈ సస్పెన్షన్ను దేశవ్యాప్తంగా C P I, C P M, C P M L New Democracy, C P M L New Democracy ప్రజాపంథాతో పాటు ఇండియా కూటమిలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఉన్నాయి. అందుకనే ఈ ప్రభుత్వం నిరంకుశ ప్రభుత్వాన్ని సాగనంపడానికి కాలం దగ్గర పడ్డది. ఈ లాస్ట్ సస్పెన్షన్ ఇక మీకు అవకాశం ఉండదని తెలియజేస్తూ ప్రజలందరినీ సమీకరించి రాబోయే కాలంలో నియంత్రిత ప్రభుత్వాన్ని గద్దె దింపడం కోసం మరి పార్లమెంట్లో, రాజ్యసభలో మాట్లాడేటువంటి అవకాశం లేని ప్రభుత్వం మాకు వద్దనేటువంటి పద్ధతుల్లో ఈ నిరసన ఆందోళన.